అంటే జనరల్‌గా ఇప్పుడు చాలామంది అమ్మాయిలు నేను యాక్చువల్లీ ఇది ఫోర్త్ ఇంటర్వ్యూ అనుకుంటా. అంటే ఈ టైప్ ఆఫ్ డాన్సర్స్‌ని చేయడం. సో, ప్రతి ఒక్కరిలో కూడా ఒక పెయిన్ స్టోరీ కనిపిస్తుంది. ప్రతి ఒక్కరు కూడా జెన్యూనిటీ అనిపిస్తుంది. అంటే ప్రతి ఒక్కరు కూడా డబ్బు అవసరం వచ్చి ఎవరి సాయం అందక మన కాళ్ళ మీద మనం నిలబడాలనే దీంతోనే దీంట్లోకి వస్తారా?
అవును. ఖచ్చితంగా.
ప్రతి ఒక్కరు డబ్బు కోసమే, అంటే I mean కష్టపడి సంపాదించుకోవాలనేనా?
అవును. అందుకోసమే.
హ్మ్.
ఇప్పుడు షాప్‌కెళ్తే మనకొచ్చే అమౌంట్ సరిపోదు.
హ్మ్.
అదే ఈవెంట్స్ ఒక మంత్లీలో ఒక 10 చేసుకున్నా చాలు మనకి.
హ్మ్.
అక్కడికి సెట్ అయిపోతుందనమాట.
ఓకే.
అందుకోసం ఇంగ ఇది.
ఏంటి ఎంతొస్తది? అంటే జనరల్‌గా ఇలాంటి స్టేజ్ డాన్స్‌లు అవి లక్షల్లో వస్తాయనేసి విన్నాను.
లేదు. లేదు. అంత రాదు.
ఆ!
4, 6 అంతే.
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 ఒక ఈవెంట్‌కి.
అవును.
మరెందుకు బయట టాక్ అంతుంది లక్షల్లో సంపాదిస్తారు అది ఇదని?
లేదు లేదు. అస్సలు అంతొస్తే ఇలా ఎందుకుంటామండి?
హ్మ్.
అంత రాదు. తక్కువే.
హ్మ్. ఇంకోటేంటంటే నేను చూసింది జనరల్‌గా స్టేజ్ మీద డాన్సులు చేస్తున్నప్పుడు కిందన ఉంటారు కొంతమంది జనాలు. So Audience.
audience.
So, వాళ్ళని I mean ఫోటోలు తీయడం గాని, లేకపోతే ఏమైనా చేతులు గాని పట్టుకొని లాగడం గాని, ఏదో కొంచెం వల్గర్‌గా కొంతమంది ఉంటారు. అందరూ కాదు, కొంతమంది ఉంటారు.
అవును. ఖచ్చితంగా ఉంటారు.
సో, అలాంటివి చూస్తారా మీరు?
ఖచ్చితంగా.
హ్మ్.
ఉంటారు చాలా మంది. ప్రతి ఈవెంట్‌లో ఉంటారు. ఒక ఈవెంట్ అని కాదు.
హ్మ్. హ్మ్.
అలా చాలా మంది డాన్స్ చేస్తా, వల్గర్‌గా చేస్తారు ఖచ్చితంగా అమ్మాయిలతో.
హ్మ్. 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 మరి ఎలా ఇవన్నీ మీరెలా ఫేస్ చేసి ఎళ్తారు ముందుకి?
నేనైతే స్టార్టింగ్‌లో అలా వచ్చింది నాకు కూడా.
హ్మ్.
చేతులు వేయడం. అప్పటి నుంచి ఎవరైనా ఆడియన్స్ డాన్స్ చేస్తా ఉన్నా వేయమన్నా వేయను.
హ్మ్.
స్టేజ్ దిగైనా వెళ్ళిపోతా గానీ వాళ్ళతో చేయననమాట.
హ్మ్. సో, అంటే ఇంకోటేంటంటే ఇప్పుడు మనం నువ్వు చేస్తుంది డాన్సే అయినా వాళ్ళు చూసే చూపు మాత్రం వేరేలాగే ఉంటాయి.
అవును.
ఎందుకంటే అక్కడున్న ఆ సినారియో అలాంటిది.
ఖచ్చితంగా. అవును.
సో, వాళ్ళు చూసే చూపులు అలా ఉంటాయి. అండ్ అక్కడ చాలామంది డ్రింక్ చేసినోళ్ళు గాని, ఇంకోరు గాని ఉంటారనమాట. సో, ఇలాంటి వాళ్ళ నుండి ప్రాబ్లమ్స్ ఏమి ఉండవా?
ఖచ్చితంగా ఉంటాయి. గొడవలు కూడా అయితాయి ఒక్కొక్కసారి.
ఆ!
ఇప్పుడు ఆడియన్స్ కింద ఉంటారు కదా! వాళ్ళు ఎట్లా అంటే బ్యాడ్ వర్డ్స్ మాట్లాడతారు.
హ్మ్.
అప్పుడు ఖచ్చితంగా గొడవలయితాయి.
హ్మ్.
ఇక్కడ బాయ్స్ మా బాయ్స్ ఉంటారు కదా!
హ్మ్.
వాళ్ళు ఖచ్చితంగా వాళ్ళకి వాళ్ళకి గొడవలయితాయి.
హ్మ్.
ఈవెంట్ మధ్యలో ఆగిపోవడం ఇలా కూడా జరుగుతుంది.
హ్మ్. సో, జనరల్‌గా అంటే మీరు ఎక్కడెక్కడికో ఈవెంట్స్‌కెళ్తారు కదా! లోకల్‌లో ఉంటారు కదా! మరి. లోకల్‌లో ఎళ్తాను గొడవలు అయితే మనకే ప్రాబ్లమ్స్ అని ఉండదా?
ఆహా! ఇంతవరకు అట్లేం రాలేదు.
హ్మ్.
అందరూ బానే రిసీవ్ చేసుకుంటారు నన్నైతే.
హ్మ్.
ఇంతవరకు ఏ లోకల్‌లో ఏ గొడవలు లేవు మాకైతే.
ఓకే. ఇంకోటేంటంటే జనరల్‌గా అంటే కొంతమంది ఉన్న టాక్ ఏంటంటే ఇలా ఎళ్ళే వాళ్ళకి అమ్మాయిలకి అక్కడ కొంతమంది <smacks lips> కొన్ని కొన్ని ఆఫర్స్ చేస్తారు. సో, ఇలా అడగడాలు ఉంటాయని విన్నాం. సో, అది నిజమేనా?
నాకైతే ఇంతవరకు అలాంటివేం రాలేదు.
హ్మ్.
ఉన్నాయి కొన్నేమో ఉన్నాయి.
కొంతమంది ఉన్నారు కాబట్టి అలా అడుగుతారు ఖచ్చితంగా. మాకైతే ఇంతవరకు అలాంటివి ఏం రాలేదు.
అంటే చాలామంది ఇలాంటివి ఉన్నాయి ఫేస్ చేస్తారు. కొంతమంది అయితే అక్కడి నుండి వెళ్ళిపోతారు, దానికి ఆన్సర్ చెప్పకుండా వెళ్ళిపోతారు.
అవును.
కొంతమంది దాన్ని రిసీవ్ చేసుకొని వెళ్తుంటారు అని అంటారు అనమాట.
ఖచ్చితంగా. అవును. ఖచ్చితంగా.
సో అంటే స్టార్టింగ్ ఇప్పుడు ఏంటంటే మనం ఒక ఈవెంట్ బుక్ చేసుకున్నాం అంటే ఒక నలుగురు ఐదుగురు అమ్మాయిలు వచ్చినప్పుడు అందరి కళ్ళు ఒకలా ఉండవు కదా, ఒక్కొక్కరు ఒకలా చేస్తారు.
అవును.
సో అలాంటివైతే ఆఫర్లు పెడతారు కదా?
ఆ! వస్తాయి. కొంతమందికొస్తాయి. నాకైతే ఇంతవరకు అలాంటివేం రాలేదు. ఎళ్తాను, ఈవెంట్ చేసుకొని వచ్చేస్తాను.
సో ఇప్పటివరకు నువ్వు సేఫ్.
సేఫ్. అంటే ఎవరితో ఎక్కువ మాట్లాడను కదా!
ఎందుకు?
ఎళ్ళానా, ఈవెంట్ చేసుకున్నానా, వచ్చేసాను అంతే.
ఎందుకు మాట్లాడవు? అంటే మాట్లాడితే ఏమైనా అవుతాయనా?
అట్లని కొద్దిగా భయమనమాట.
నీకా?
ఎవరే ఆ!
నీకు భయమా?
అంటే ఎవరు ఎలా ఉంటారో తెలుసు.
ఈ కటౌట్కి నువ్వు అక్కడ ఉన్నదానికి ఇక్కడ భయం అంటుంటే అసలు నమ్మలేకపోతాను.
నిజంగా అసలు ఎవరితో మాట్లాడను. మా టీమ్ మెంబర్స్‌తో తప్ప నేను బయట టీమ్‌కెళ్ళినప్పుడు అసలు ఎవరితో మాట్లాడను.
ఎందుకని?
సైలెంట్. స్టేజ్ మీద కూడా అంతే.
ఏదో డబుల్గా ఉంది అంటే స్టెబుల్గా చెప్తున్నావా నిజంగానే చెప్తున్నావా?
నిజంగానే. మా టీమ్‌లో మాత్రం నేను బాగా ఆడుకుంటా, ఎగురుతా స్టేజ్ మీద. ఫుల్ కామెడీగా. బయట ఈవెంట్స్‌కెళ్తే సైలెంట్‌గా ఉంటా.
ఇంకోటి ఏంటంటే అంటే జనరల్గా ఇప్పుడు ఈవెంట్స్కి వెళ్ళేవాళ్ళు కానీ లేకపోతే ఎక్కువ కపుల్స్ ఉంటారు, ఎక్కువ లవర్స్ ఉంటారు, లవర్స్ పేర్స్ ఉంటారు.
పే పేర్స్.
ఆ పేర్స్లోనే కొంచెం మ్యాజిక్ మొదలవుద్ది, ఆ లవర్స్గా మారుతారు.
అవును.
కొంతమంది పెళ్లి చేసుకుని వెళ్తారు, కొంతమంది విడిపోయి ఇంకో దగ్గరికి వెళ్తారు అంటారు.
నా
సో మీ దాంట్లో మీకు పేరు ఎవరు, మీ దాంట్లో పేరు ఎవరెవరు ఉన్నారు?
నా దాంట్లో అయితే నాకెవరు పేరు లేరు. మా టీమ్‌లో పేర్స్ ఉన్నారు.
<laughs> మీ దాంట్లో ఉన్నారు, నీకు లేరు, అది మేము నమ్మాలి.
ఉన్నారు. నాకు లేరు. నిజంగా లేరు. నేను నార్మల్‌గా ఎళ్తాను, చేసుకుంటాను. బాయ్స్ అందరితో వేస్తాను డాన్స్. పేర్స్ ఎవరు లేరనమాట. ఆల్రెడీ అందరికి అందరు పేర్స్ ఉన్నారు. మనం ఎవరికి పేరుకి వెళ్తాం? ఎవరికి వెళ్ళలేము కదా!
ఓకే.
అంతే. సోలోగా డాన్స్.
సో ఇప్పుడు చెప్పు, ఆ లవ్ ప్రపోజల్ ఏడు వచ్చాయా?
కాలేజీలో వచ్చాయి. ఇప్పుడు ఏం
అప్పటికైనా ఇప్పుడే బాగున్నావు కదా.
అంటే అప్పుడు వచ్చాయి. ఇప్పుడు రాలేదు.
<laughs> ఇన్స్టాలో చూస్తున్న కొద్దీ అంటే మంత్లీ మంత్లీ ఏదో మంత్లీ ప్యాకేజ్ పెరుగుతున్నట్టు నీ అందం కూడా పెరుగుతూ వస్తుంది.
ఇన్‌స్టాలో వస్తా ఉంటాయి. అబ్బా!
సో అంటే ఇప్పుడే ఎక్కువ ప్రపోజల్ వచ్చి ఉంటాయేమో అని.
అంటే ఇన్‌స్టాలో చాలా వచ్చాయి.
ఏం చేసావు సరే, ఎలా రిప్లై ఇచ్చావు?
ఎలా ఇయ్యను చూసి వదిలేసాను.
అంతేనా?
అంతే.
పాపం ఎంత ఫీల్ అవుతారు తెలుసా?
పర్లేదు.
<laughs> ఎందుకని అంత కఠినంగా నిర్ణయాలు తీసుకున్నావు?
అలా ఏం లేదు. క్యాజువల్‌గా. ఎందుకులే అని ఇప్పుడే.
ఇంకా అది నాకైతే ఒకటి తెలిసింది, అది నిజమా కాదో కానీ మరి నేను అడిగేస్తా, అడగొచ్చా?
అడగను.
అంటే ఈ లవ్ అనేది పక్కన పెడితే నీకు ఆల్రెడీ మ్యారేజ్ అయిపోయింది, సో డివోర్స్ అయ్యే అని విన్నా, అవునా కదా?
అవును. అవును. నిజమే.
నిజమేనా?
ఆ! నిజమే.
నేనైతే నాకు ఇన్ఫర్మేషన్ వచ్చింది కరెక్టే అయితే. సో ఏంటి అంటే నీకు చూస్తే 20 years, సో 20 ఇయర్స్కి పెళ్ళైపోయి డివోర్స్ కూడా.
అవును. ఆ!
డివోర్స్ కూడా అయిపోయింది.
ఎందుకు అలా జరిగింది? ఏంటి అసలు?
డాడీ చనిపోయాక చేశారనమాట నాకు.
డాడీ ఇయరే కదా చనిపోయారు?
డెత్ అయిపోయింది. డాడీ డెత్ అయిపోయినాక 10 డేస్కి మ్యారేజ్ చేశాను.
10 డేస్కి మ్యారేజా?
10 డేస్.
11 డేస్కే 12 డేస్కో కార్యం ఉంటుంది కదండి.
అది అయిపోయింది. మరుసటి రోజు వాళ్ళు ముందే మాట్లాడుకున్నారు వాళ్ళు. నాకైతే ఇష్టం లేదు, చెప్పా నేను చేసుకోనని చెప్పి. అప్పటికి మా అన్న వచ్చారు ఈవెంట్స్లో, అన్న వచ్చి మాట్లాడారు. అది ఇదని మాట్లాడితే సరే చేసుకోమని చెప్పారు. మళ్ళీ ఇంటికి వచ్చారు, మళ్ళీ మాట్లాడారు, చేశారు. ఇలా చేసుకోమంటే సర్లే ఒక 5 months 6 months time ఇస్తాం, తర్వాత చేసుకుందాం అని చెప్పారు. ఒకరోజు ఈవెంట్కి వెళ్ళొచ్చా అంతే, నైట్ వచ్చా. సడన్ గా రేపు మార్నింగ్ మ్యారేజ్ అని చెప్పారు.
ఆ?
నేనే షాక్.
నైట్ ఈవెంట్ చేసుకుని మార్నింగ్ పెళ్ళే?
నైట్ ఈవెంట్ చేసుకొచ్చా, 11, 1 ఏమో అవుతుంది ఆ టైంలో. ఆ టైంలో చెప్పింది మమ్మీ నీకు మ్యారేజ్ అని. ఏం చేయాలో తెలియదు, ఎలా ఎక్కడికి వెళ్ళాలో కూడా తెలియదు. ఇంకా సరే అని చెప్పి చేసుకుందాం అంతే.
నువ్వు ఒప్పేసుకున్నావు?
అంటే మమ్మీ చనిపోయి
అంటే అడగలేదా పెళ్లి కొడుకు ఎవరు, ఏంటి, ఏం చేస్తుంటారని?
అంటే ముందు నుంచి టాపిక్ నడుస్తుంది.
మాట్లాడుతున్నారు. ఓకే.
నేను వద్దు అది అని చెప్తున్నాను. అబ్బాయి కువైట్ చెప్తూ ఉన్నా కానీ వినలేదు.
ఆహా, కువైట్లో ఉంటారా?
అబ్బాయి కువైట్ అనమాట.
ఓకే.
మొత్తం వాళ్ళ రిలేటివ్స్ అందరూ కువైట్లో ఉంటారు.
ఆహా.
వాళ్ళ మమ్మీ వాళ్ళ డాడీ ఇక్కడ ఉంటారు అంతే. ఇంకా చెప్తూ ఉన్నా సర్లే ఇంకా మమ్మీ చేసుకో, లేదంటే నేను చనిపోతా అలా బెదిరించింది అనమాట.
మమ్మీ గారు.
ఇంకా ఆమె కోసం సర్లే అని ఒప్పుకున్నా.
డాడీ చనిపోయిన 10 డేస్కే మళ్ళీ పెళ్ళి దానికంటే?
అంటే వాళ్ళు అమ్మాయి ఒకటే కదా, ఈవెంట్స్ ఎలా వెళ్తుంది, మేము ఉన్నాం కదా మేము చూసుకుంటాం, ఫైనాన్షియల్గా కూడా మేము చూసుకుంటాం.
అచ్చా, పెళ్లి కొడుకు వాళ్ళ? ఆ.
అలా చెప్పారనమాట. అబ్బాయిని మేము చూడలేదు, మమ్మీ చూడలేదు, ఎవరు చూడలేదు. వాళ్ళ బ్రదర్ని వాళ్ళ తమ్ముడిని అంతవరకే మేము చూసింది. ఇంకా వాళ్ళు అట్లా మాట్లాడితే సర్లే ఎప్పుడైనా వెళ్ళాల్సిందే కదా ఒక ఇంటికి అని చెప్పి మమ్మీ మ్యారేజ్ చేసేసింది. తర్వాత తెలిసింది వాళ్ళంతా సైకో అని అబ్బాయి వాళ్ళు.
<chuckles> సరే, పెళ్ళి 10 డేస్, డాడీ గారు చనిపోయిన 10 డేస్ పెళ్ళి అయిపోయింది. పెళ్ళి అయిపోయిన 2 మంత్స్కే మళ్ళీ డివోర్స్ అంట.
2 మంత్స్ కూడా కాదు, ఇంకా తక్కువే, ఒక 15 డేస్.
ఆ. ఆ?
15 ఎక్కువ లేదు నిజంగా.
15 రోజులు. ఏం జరుగుతుంది చారి గారు అసలు? ఏంటి అసలు?
వాళ్ళ ఇంట్లో ఉండింది నేను ఒక 10 డేస్ ఉన్నా, మళ్ళీ మా ఇంటికి వచ్చేసాను అన్నమాట. ఇంటికి వచ్చాక
ఎందుకు ఆ షార్ట్ పీరియడ్లో ఏం జరిగింది? ఆ 10 డేస్లో ఏం జరిగింది? అంటే ఒక వ్యక్తి ఆ లైఫ్ పార్ట్నర్గా ఎంచుకున్న తర్వాత ఎలా ఉన్నా వాళ్ళతోనే ఉంటారు. విడిపోవాల్సి వచ్చిందంటే పెద్ద రీజన్ ఉంటేనే విడిపోతారు అనమాట.
అవును,
ఏంటి ఆ 10 డేస్లో ఏంటి అంత రీజన్స్?
చెప్పుకోలేను, చాలా పెద్దవి ఉన్నాయి.
ఆ!
అంటే మమ్మీతో మాట్లాడకూడదు, మమ్మీని రానికూడదు.
అదేంటి?
అంటే వాళ్ళకి స్టార్టింగే తెలుసు మమ్మీ ముస్లిం అని.
హ్మ్.
తర్వాత చెప్తున్నారు మ్యారేజ్ అయినాక, మీ మమ్మీ ముస్లిం అని నాకు తెలియదు.
అయితే?
మీ మమ్మీ రాకూడదు. మా అత్త కూడా అనడం, ముస్లిమ్స్ వాళ్ళని తీసుకొచ్చి ఇంటి కోడలు చేశారా, అలా సూటిపుటి మాటలు.
హ్మ్.
మమ్మీ కాల్ చేసిన ఎందుకు చేస్తుంది, మా మమ్మీ అసలు మీ ఇంటికి రాకూడదు, అక్కడికి రాకూడదు, నేను అక్కడికి వెళ్ళకూడదు, రిలేటివ్స్తో ఎవరితో టచ్లో ఉండకూడదు, అక్కడే ఉండాలంట.
హ్మ్. హ్మ్.
అలా చాలా జరిగాయి గొడవలు, చాలా అయ్యాయి. అందువల్ల నా వల్ల
ఈ 10 డేస్‌లోనే?
కాదు మమ్మీ, నేను అసలు ఉండను అని చెప్పి వచ్చాక కూడా అవుతుంటే ఇలా కాదని చెప్పి పోలీస్ స్టేషన్కి వెళ్ళి కేసు పెట్టాను అనమాట.
నువ్వే? హ్మ్.
అవన్నీ పెడితే వాళ్ళు ఇంకా మళ్ళీ మాట్లాడి మాకు రిజిస్టర్ ఆఫీస్లో తీసుకెళ్ళి పెద్దల సమక్షంలో కాగితాలు ఇప్పించారు.
హ్మ్. అచ్చా! అక్కడే తేలిపోయింది.
అక్కడే.
సో, అందుకే పెద్ద ప్రాసెస్ లేదు. కోర్ట్ అంటే కొంచెం ఇప్పటికి తిరుగుతుంది.
ఇప్పటికీ తిరుగుతూ ఉన్నాను.
హ్మ్.
అక్కడికి వెళ్ళాం కాబట్టి కొద్దిగా తొందరగా అయిపోయింది అనమాట.
ఓకే. ఓకే. సో, మమ్మీ అప్పుడు ఒప్పుకుందా? అంటే ఏమైనా <smacks lips> చెప్పిందా? ఇప్పుడే ఎందుకు ఆలోచించు ఇలా ఏమైనా?
లేదు, నీ ఇష్టం, నీకు ఎలా అనిపిస్తే అలా చేసింది.
15 రోజులకే విడిపోతానంటే ఇష్టమని ఓకే అని చెప్తారా?
అంటే మమ్మీ చూసింది కదా, అక్కడికి ఒక రోజు వచ్చింది.
హ్మ్.
అక్కడ ఎంత టార్చర్ పెట్టి మమ్మీ చూసింది.
ఆ!
మమ్మీ ఆ ఈవినింగే వచ్చేసింది అనమాట చూసి.
ఓకే. ఓకే.
ఇంకా మమ్మీ కూడా చూసి, ఇంకా మా సిస్టర్ వచ్చారు, మా పెద్దమ్మ వాళ్ళు, తను కూడా చూసి ఎంత మంచి అమ్మాయిని అబ్బాయికి ఇచ్చి నువ్వు ఇలా చేసావు అది ఇది అని మాట్లాడి ఇంకా అందరూ మమ్మీని వేసుకున్నారనమాట.
హ్మ్. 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 హ్మ్.
చెప్పాం కదా ఎప్పుడు వద్దని, మంచోడు మంచోడు అని చెప్పి ఇచ్చావు, ఇప్పుడు చూడు ఎంత అయిందో అని చెప్పి.
హ్మ్.
అసలు మండపంలో కూడా నాకు మ్యారేజ్ అయినప్పుడు అమ్మాయిని తీసుకెళ్తారు కదా ఇంటికి, అప్పుడు కూడా మా మమ్మీకి చెప్పలేదు నన్ను తీసుకెళ్తున్నామని.
హ్మ్. హ్మ్. హ్మ్.
నా వాళ్ళ పాటికి వాళ్ళు కార్లో ఎక్కించుకొని వెళ్ళిపోయారు. మమ్మీని అక్కడే వదిలేశారు మండపంలో.
హ్మ్.
మమ్మీ అక్కడ ఏడుస్తుంది, చెప్పలేదు, ఫోన్ లేదు నా దగ్గర అప్పుడు, తన దగ్గర మాత్రమే ఉంది. వాళ్ళు కాల్ చేస్తే వాళ్ళు లిఫ్ట్ చేయలేదు.
హ్మ్.
అప్పుడు గొడవలు అయ్యాయి స్టార్టింగ్ మ్యారేజ్ అయినప్పుడే.
హ్మ్.
అప్పటి నుంచి స్టార్ట్ అయ్యాయి గొడవలు.
సో, యాక్చువల్ అయితే అంటే <smacks lips> ఇంత తెలుసు కదా! ముందు ఏదైనా పెళ్లి చేసుకుంటానంటే కొంచెం ఆలోచిస్తారు కదా! ఎలాంటి ఫ్యామిలీ ఏంటని కొంచెం ఆరా తీస్తారు కదా!
అంటే ఆ ఇంట్లో మా సిస్టర్ ఉంది పెద్ద కోడలుగా.
హ్మ్. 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 హ్మ్.
తను చెప్పింది మంచిది అది నేను బాగా చూసుకుంటా అది ఇది అని చెప్పి తీసుకెళ్లారనమాట.
అచ్చా!
తన మాట నమ్మి మా మమ్మీ ఇచ్చిందనమాట.
మరి ఆవిడని అడగలేదా?
అసలు మళ్ళీ అంత గొడవ అయినా తను ఏం మాట్లాడలేదు అసలు, సైలెంట్ అయిపోయింది.
హ్మ్.
అడుగుతున్నా ఏం మాట్లాడట్లా, వెళ్ళిపోవడం, సైడ్ వెళ్ళిపోవడము అలా చేసింది అనమాట.
హ్మ్. హ్మ్. సో, మరి తర్వాత ఏంటి? అంటే డైవర్స్ అయిపోయి మరి ఏమైనా తర్వాత వాళ్ళు మాట్లాడడం గాని, మళ్ళీ తీసుకెళ్ళిపోతాం పాపనని అన్నారా?
అసలు ఆ రోజు డైవర్స్ అయిపోయింది. ఆ రోజు నుంచి ఇంతవరకు ఒక కాల్ లేదు, మెసేజ్ లేదు వాళ్ళకి.
హ్మ్. ఇంకొక అమ్మాయిని చూసుకోనా ఏంటి?
ఆల్రెడీ ఎతికారు కూడా అబ్బాయిని. నాకు పేపర్స్ ఇచ్చిన మరుసటి రోజు నుంచి అమ్మాయిని ఎతకడం మొదలు పెట్టారు.
అయ్యో! ఓహ్! ఇంత జరిగిందనమాట.
అవును.
సో, ఓకే. అది ఇప్పుడైతే హ్యాపీయా పోనీ?
ఇప్పుడైతే హ్యాపీ ఫుల్.
అంటే అది నీ మంచికే జరిగిందనుకోవచ్చా?
ఖచ్చితంగా.
ఆ!
ఇప్పుడు చాలా హ్యాపీగా ఉన్నా.
సో, అంటే ఇప్పుడు